ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఏడవ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ముప్పై ఒకటవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. పదిహేనవ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన బుధుడు మీనరాశిలోకి, ఇరవై తొమ్మిదవ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి కేతువు పూర్తి శుభుడుగా ఉన్నాడు. శుక్రుడు ఒకటవ వారం తర్వాత శుభయోగాలను ఇస్తున్నాడు. మిగతా గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఈ మాసము ఈ రాశి వారికి గ్రహ అనుకూలత తగ్గింది. ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉందో చూసినట్లయితే కనుక ఆరోగ్యకారకుడైన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు ఈ మాసము అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. ఇది అంత అనుకూల సంచారం కాదు కాబట్టి ఈ మాసము ఆరోగ్యపరంగా సామాన్య ఫలితాలు ఉంటాయి. అయినా రెండవ వారం నుండి శుక్రగ్రహ సంచారము ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి విశేష అనుకూలత అయితే ఉండదు. వృత్తి వ్యాపారాలు పర్వాలేదు. అవసరానికి తగినట్లుగా డబ్బు సమయానికి చేతికందుతుంది. స్థిరాస్తుల వృద్ధి, భూమి భవనముల మూలక లాభం ఉంటుంది. ధనలాభం కూడా కలుగుతుంది. వాహనం కొనాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలుంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారు మరికొంతకాలం వేచి ఉండటం మంచిది. ఇక మీ సంతానము ఆరోగ్యం పట్ల, చదువు పట్ల ఇతరత్రా మీరు జాగ్రత్తలు తీసుకోండి. వారికి తగిన సపోర్ట్నివ్వండి. మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ మాట చెల్లుబాటు అవుతుంది. విదేశీ ప్రయాణాలు సానుకూలపడతాయి. రెండవ వారం నుండి మీకు అనుకూలత పెరుగుతుంది. మీ కోరికలు తీరుతాయి. స్త్రీ మూలక సుఖ సంతోషాలుంటాయి. సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు. అయితే ఎంత చెప్పినా ఈ రాశి వారికి గ్రహానుకూలత తక్కువగా ఉండడం వల్ల ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఉద్యోగస్తులకు పర్వాలేదు. వ్యాపారస్తులకు బాగుంటుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. విద్యార్థులు మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే కనుక అనారోగ్యము, విరోధము, శత్రువృద్ధి, ప్రయాణాలు ఇబ్బందులు, రుణబాధ, అవమానం వంటి ఫలితాలున్నాయి. కాబట్టి మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఎవరితో మాట్లాడినా ఆచితూచి చిరునవ్వుతో మృదువుగా మాట్లాడండి. లౌక్యంగా వ్యవహరించండి. ప్రయాణాలో తగిన జాగ్రత్తలు పాటించండి. బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఏ నిర్ణయమైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారం ఏమిటో చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తున్నది. కాబట్టి ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామ స్తోత్రము, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రము పారాయణ చేయటము లేదా వినటము మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి లేదా వినండి. ప్రతి శనివారము ఆలయంలో ఆంజనేయ స్వామిని సేవించండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయడం ద్వారా, పశుపక్షాదులకు ఆహారము, నీరు ఇవ్వటం ద్వారా మీకు పాజిటివ్నెస్ చేకూరుతుంది. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి మార్చి మాసంలో కర్కాటక రాశి వారి మాస ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.